నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథను రచించిన వారు బృందగారు. ఇక కథలోకి వెళ్తే, అమ్మయ్యా కాలేజ్ అయిపోయింది, సెలవులను ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు హాయిగా అనుకుంటూ చేతిలో ఒక పెద్ద బ్యాగ్ పట్టుకుని అప్పుడే ఆ ఊర్లో బస్ దిగింది హారిక. హారిక బీటెక్ చదివింది. వాళ్ళ నాన్నకి చదివించే స్తోమత లేకున్నా ఇంటర్లో ఎక్కువ మార్కులు రావడంతో పాటు ఎంసెట్లో మంచి ర్యాంక్ రావడంతో ఒక మంచి కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది. హాస్టల్ కూడా ఫ్రీ. బీటెక్ పూర్తి చేసి అప్పుడే ఊళ్ళోకొస్తుంది. హారిక మంచి అందగత్తె. ఎత్తుకు తగ్గ పొడుగుతో పాల మీగడ లాంటి తెల్లని మేనిఛాయతో ఎంతో అందంగా చూడముచ్చటగా ఉంటుంది. ఇంట్లోకి వస్తూ ఉంటే బయట గుమ్మం దగ్గర చాలా జతల చెప్పులు కనిపిస్తాయి హారికకి. ఇంటికి చుట్టాలొచ్చారా? ఏం ఫంక్షన్ కూడా లేదే, ఎవరొచ్చారబ్బా అనుకుంటూ లోపలికి అడుగుపెడుతుంది. అక్కడ ఒక పది మంది దాకా ఉన్నారు. అప్పుడే వచ్చిన హారికని చూసి అందరూ గుసగుసలాడుతూ ఉంటారు. అమ్మాయి లక్షణంగా ఉంది అని హారిక వైపు చూస్తూ నవ్వుతూ ఉంటారు. హారికకి ఏం జరుగుతుందో అర్థం కాక అలానే కంగారుగా లోపలికి వెళ్తుంది. అమ్మయ్యా వచ్చావా, నీకోసమే అందరూ చూస్తున్నారు, ముందు వెళ్ళి ఈ చీర కట్టుకో అని హారిక వాళ్ళమ్మ గాయత్రి అంటుంది. అమ్మ ఏంటిది, ఏం జరుగుతుంది, నేను చీర కట్టుకోవడం ఏంటి, అసలు బయట వాళ్ళంతా ఎవరు అని హారిక అడుగుతుంది. నీకీరోజు పెళ్లి చూపులు, ఈరోజు మంచి రోజట, నువ్వు వస్తున్నావని తెలిసి మీ నాన్నగారు హడావిడిగా ఏర్పాటు చేశారు. ఆ మాట విని హారిక ఒక్కసారే షాక్ అవుతుంది. అమ్మా అప్పుడే నాకు పెళ్ళేంటి, నేను ఉద్యోగం చేయాలి, చెల్లిని చదివించాలి, మన అప్పులు తీర్చాలి అని హారిక అంటూ ఉంటే, నువ్వు మా గురించి ఆలోచించకు, మేము ఎలాగోలా బ్రతుకుతాం, మంచి సంబంధం, నువ్వు సుఖపడతావు, ఇంకేం మాట్లాడకుండా రెడీ అవ్వు అంటుంది. అప్పుడే హారిక నాన్నగారు శివరామయ్య లోపలికొచ్చి, ఇంకా అలానే ఉన్నావా, త్వరగా కానివ్వండి, అవతల అమ్మాయిని తీసుకురమ్మంటున్నారు అని అంటుంటే హారిక శివరామయ్య వైపు బాధగా చూసి సరే నాన్న అంటుంది. నాన్నంటే హారికకి ఎంతో ఇష్టం. ఏ రోజు ఆయన మాటకి హారిక ఎదురు చెప్పింది లేదు. అందుకే నాన్న కోసం ఇష్టం లేకున్నా రెడీ అయ్యి వాళ్ళ ముందు కూర్చుంటుంది. అబ్బాయి వాళ్ళ అమ్మగారు లక్ష్మీపార్వతి గారు, ఒరేయ్ అమ్మాయిని చూడరా అనగానే కృష్ణ తలెత్తి హారికను చూస్తాడు. అమ్మాయి నువ్వు చూడమ్మా అనగానే హారిక మొహమాటంగా తలెత్తి చూస్తుంది. ఒక్క క్షణం తన గుండెల్లో ఏదో గుణపం దిగినట్టు అయింది. మోహం ఎర్రగా కందిపోయింది. కళ్ళలో కోపం ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఆ అబ్బాయిని చూడగానే హారిక అవ్వడానికి కారణం కృష్ణ రంగు. ఆ చిన్ని కృష్ణయ్యలాగే నల్లగా ఉంటాడు. హారిక తెల్లని తెలుపు. సినిమా హీరోలా తెల్లగా ఉండే భర్త వస్తాడని ఎన్నో కలలు కన్న హారిక కృష్ణను చూడగానే ఆ కలలన్నీ చీకటిమయం అవుతున్నట్టుగా కళ్ళ ముందు కదలాడుతున్నాయి ఆమెకు.
హారిక ఇంకా అక్కడ ఉండలేక లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అమ్మాయి సిగ్గుపడుతుంది అని సర్ది చెప్పాడు శివరామయ్య. లోపలికి వెళ్ళి జడలో పూలు పక్కన పడేసి కోపంతో, అమ్మా ఏంటి వాడితో పెళ్ళా, నేను చచ్చినా చేసుకోను, వాడి మొహం చూసావా చింపాంజీలాగా అని తిడుతూ ఉంటే, ఒసే ఆపవే, వాళ్ళు వింటే బాధపడతారు, నల్లగా ఉంటే ఏమైంది, అబ్బాయి బంగారం అంట, నిన్ను బాగా చూసుకుంటాడు. అమ్మా నా పక్కన వాణ్ణి అస్సలు ఊహించుకోలేకపోతున్నా, అసలు నా పక్కన నిలబడే అర్హతే లేదు వాడికి అని ఏడుస్తూ ఉక్రోషంతో అంటూ ఉంటుంది. అప్పుడే లోపలికొచ్చిన శివరామయ్య కూతురి మాటలు వింటాడు. లోపలికి వచ్చి హారిక రెండు చేతులను పట్టుకుని, అమ్మ హారిక, మీ నాన్న నీకు ఇంతకన్నా మంచి సంబంధం తీసుకురాలేడమ్మా. అబ్బాయి మోహం చూస్తే నాకు నిన్ను ఇవ్వాలని లేదు, కానీ ఒక చిన్న రైతునమ్మా నేను. ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే ఆడపిల్ల అందంగా ఉంటే మాత్రం సరిపోదమ్మా, లక్షలు లక్షలు కట్నం ఇవ్వాలి. మీ అక్క పెళ్లి కోసం చేసిన అప్పు తీర్చడానికే నేను నానా కష్టాలు పడుతున్నాను. నీకు లక్షల కట్నం ఎలా ఇవ్వగలనమ్మా? అబ్బాయి వాళ్ళు నిన్ను మెచ్చొచ్చారు, కానీ కట్నం లేకుండా పెళ్లి ఖర్చు కూడా వాళ్ళే పెట్టుకుంటా అన్నారమ్మా. అంతేకాదు అబ్బాయికి మంచి ఉద్యోగం ఉంది, ఆస్తిపరులు. మా బ్రతుకులు ఎలా ఉన్నా కనీసం నువ్వైనా పేదరికం లేకుండా సుఖపడతావు తల్లి, నా మాట విను, అబ్బాయి వాళ్ళకి మాటిచ్చాను అని అనగానే హారిక ఏం చెప్పాలో అర్థం కాక శివరామయ్యని పట్టుకుని ఏడుస్తుంది. హారిక అభిప్రాయంతో పని లేకుండానే పది రోజుల్లో ముహూర్తం పెట్టుకుని అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. పెళ్లిలో హారిక కళ్ళు ఎర్రబడి ముభావంగా ఉండడం కృష్ణ గమనించకపోలేదు. కానీ హారికని ఏమీ అడగలేదు. మొదటి రాత్రి ముత్తైదువుల ఆశీర్వాదం తీసుకుని పాల గ్లాస్తో శోభనం గదిలోకి అడుగుపెట్టింది హారిక. తెల్లటి షిఫాన్ చీరలు, తలనిండా మల్లెపూలు, మెడలో పసుపుతాడు ఆమెకు మరింత అందాన్ని తెచ్చాయి. కృష్ణ హారికను కొన్ని క్షణాల పాటు ఆరాధనగా చూస్తాడు. హారిక తలుపు గడియపెట్టి పాల గ్లాస్ కృష్ణ అందుకోబోయే అంతలో పక్కన టేబుల్ పైన పెట్టేసి బెడ్ మీద ఒక మూలగా కూర్చుంటుంది. అతను చిన్నగా నవ్వుకొని పాల గ్లాస్ అందుకుని సగం తాగి హారికకిస్తాడు. నాకు పాలిష్టముండదు అని చిరాకుగా అంటుంది Harika. It's okay, no problem అనుకుంటూ మిగిలినవి కూడా కృష్ణని తాగేస్తాడు. హారిక పక్కన కూర్చొని మెల్లగా తన భుజంపై చేయి వేస్తాడు. దిగ్గున లేచి నిలబడింది హారిక. సిగ్గుపడుతుందేమో అనుకుని మళ్ళీ చేయి వేస్తాడు కృష్ణ. ఆ చేతిని గట్టిగా విదిలించింది హారిక. ఒక్కసారిగా తెల్లబోయాడు కృష్ణ. హారిక ఏమైంది, అంతా ఓకేనా అని అడుగుతాడు. ఏం లేదు, నాకు నిద్రొస్తుంది, నేను సోఫాలో పడుకుంటాను అని దుప్పటి తీసుకుని వెళ్తుంటే కృష్ణ సోఫాలో ఎందుకు అని చేయి పట్టుకుంటాడు. హారిక ఒక్కసారి కోపంగా చూడడంతో చేయి వదిలేస్తాడు. అది కాదు, బెడ్ మీద పడుకోవచ్చు కదా అంటూ ఉన్నా వినకుండా వెళ్ళి సోఫాలో పడుకుంది హారిక. కృష్ణకి ఏం చేయాలో అర్థం కాలేదు. హారిక ప్రవర్తన అతనికి అంతుపట్టడం లేదు. ఒకవేళ ఈ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదా, బలవంతంగా పెళ్లి చేశారా, ఎవరినైనా ప్రేమించిందా, ఇలా అనేక ఆలోచనలతో ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు. మరోవైపు హారిక కూడా నైటంతా ఏడుస్తూ అలాగే పడుకుంటుంది.
తెల్లారాక ఎవరో డోర్ కొడుతుంటే హారిక కళ్ళు నలుపుకుంటూ వస్తున్నా అంటూ డోర్ తీయబోతూ ఆగి తన వైపు చూసుకుంటుంది. అమ్మో, ఇలా వెళ్తే అందరికీ అనుమానం వస్తుంది అనుకుంటూ పూలు పీకేసి చీర నలిపేసి బొట్టు కొంచెం చెరిపేసి సిగ్గుపడుతున్నట్టు నటిస్తూ డోర్ తీస్తుంది. ఎదురుగా అత్తయ్య అమ్మ ఇద్దరు హారికను చూసి సంతోషిస్తారు. అమ్మ హారిక, త్వరగా వెళ్ళి స్నానం చేసిరామ్మా, గుడికి వెళ్దాం అనగానే సరే అత్తయ్య అంటూ స్నానానికి వెళ్తుంది. అప్పుడే మేల్కొన్న కృష్ణ సోఫాలో చూస్తాడు. ఓ, అప్పుడే లేచేసిందా అనుకుని బయటికి వెళ్తాడు. కృష్ణ ఫ్రెండ్ సంతోష్ కృష్ణని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ, అరే మామ, నైట్ ఎలా జరిగిందిరా అని అడుగుతాడు. కృష్ణకి ఏం చెప్పాలో అర్థం కాదు. అరే ఊరుకోరా అంటూ ఒక చిన్న నవ్వు పడేస్తాడు. అబ్బో సిగ్గే అంటూ సంతోష్ అంటూ ఉంటే నా మొహానికి అదొకటి తక్కువ అని మనసులో అనుకుంటాడు. అందరూ రెడీ అయ్యి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. హారిక మనసులో కోపం ఉన్నా అందరి ముందు సంతోషంగా ఉన్నట్టు నటిస్తుంది. కృష్ణ మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా హారిక అసలు కృష్ణని పట్టించుకోవట్లేదు. కృష్ణది చాలా సున్నితమైన మనస్తత్వం. హారిక ప్రవర్తన కొంచెం బాధ కలిగించినా కొత్త కదా మెల్లిగా సెట్ అవుతుందిలే అనుకుంటాడు. రెండో రాత్రి కూడా హారిక ప్రవర్తన అలానే ఉండడంతో కృష్ణ చొరవగా, ఏదైనా ఇబ్బందిగా ఉందా, నాతో చెప్పొచ్చు కదా అంటూ ఉంటే, మీరే నా ఇబ్బంది, దయచేసి నాతో మాట్లాడడానికి ప్రయత్నించకండి. అదేంటి హారిక అలా అంటావు, నేను నీ భర్తను. ఓహో అవునా, నువ్వు అనుకోవడం కాదు, నేను అనుకోవాలి నువ్వు నా భర్త అని హారిక అంటుంది. అంటే నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా చెప్పు, ఇప్పుడు చెప్తే మాత్రం ఏమవుతుందిలే, నా జీవితం ఎప్పుడో అంధకారం అయిపోయింది అని ఏడుస్తూ ఉంటుంది హారిక. ఏ నేను ఇప్పుడు ఏమన్నానని ఇలా ఏడుస్తున్నావు అని కంగారుగా హారిక భుజం మీద చేయి వేస్తాడు. మీకు నిన్ననే చెప్పాను నన్ను ముట్టుకోవద్దని, మీరు ముట్టుకుంటే నా మీద తేళ్లు జర్రులు పాకుతున్నట్టుగా ఉంది అనగానే కృష్ణకి ఒక్కసారి తన గుండె వెయ్యి ముక్కలైనట్టుగా అనిపిస్తుంది. సారీ హారిక, నువ్వు ఎందుకింతలా బాధపడుతున్నావో నాకు తెలీదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీ ఇష్టం లేకుండా నీ మీద నేను చేయివేయను అని బాధగా వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. హారిక ఏడుస్తూ సోఫాలో కూలబడిపోతుంది. తెల్లారి మేలుకొన్న కృష్ణ అమాయకంగా నిద్రపోతున్న హారికను అలాగే చూస్తూ ఉంటాడు. నిన్ను ఇంతలా ఇష్టపడి చేసుకున్నాను, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అంటూ బాధపడతాడు. ఇంట్లో అందరూ హారికని తన అమ్మనాలని చాలా బాగా చూసుకుంటారు. మూడు నిద్రలు అయ్యాక పుట్టింట్లో ఒక వారం రోజులు గడిపి హారిక కృష్ణతో పాటు హైదరాబాద్ వెళ్తుంది. ఇద్దరి తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ అన్నీ సమకూర్చి కొత్త దంపతులకు అన్ని జాగ్రత్తలు చెప్పి తిరిగి ప్రయాణమవుతారు. వెళ్లే ముందు లక్ష్మీపార్వతి హారికతో, అమ్మ హారిక, నా కొడుకు బంగారం, వాణ్ణి జాగ్రత్తగా చూసుకో అంటూ ఉంటే, ఈవిడేంటి బొగ్గుని పట్టుకుని బంగారం అంటుంది అని మనసులో అనుకుని బయటికి మాత్రం నవ్వుతూ సరే అత్తయ్య అంటుంది.
ఏడాది తిరిగేసరికల్లా మా చేతిలో బుల్లి బాబునో పాపనో పెట్టాలి, సరేనా అనుకుంటూ హారిక నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంది అత్త లక్ష్మీపార్వతి. వీడితో పిల్లలు కనాలా, మీ కలలు నెరవేరేవి కావులే అని విరక్తిగా నవ్వుతుంది. హారిక మొహంలోని భావాన్ని కృష్ణ అర్థం చేసుకున్నాడు. అందరూ వెళ్ళిపోయాక హారిక ఇంట్లో పనులు చేస్తూ వంట చేసి కృష్ణకి రెడీగా పెడుతుంది. అంతే, కృష్ణ ఆఫీస్కి వెళ్ళి రావడం, తిని పడుకోవడం తప్ప వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవు. ఒకరోజు కృష్ణ హారికతో, మా బాస్ మన ఇద్దరినీ డిన్నర్కి వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు, సాయంత్రం రెడీగా ఉండు వెళ్దాం అంటాడు. హారిక చిరాకుగా, ఏంటి నేను నీతో రావాలా? నీతో నేను షికార్లు చేస్తానని ఎలా అనుకున్నావు? నీ మొహం అద్దంలో చూసుకున్నావా? నా పక్కన నువ్వు ఎలా ఉంటావో తెలుసా, దిష్టి బొమ్మలాగా అంటూ దారుణంగా మాట్లాడుతుంటే కృష్ణకి ఎంతో అవమానకరంగా బాధగా అనిపించి, ఓకే నీకు నేను ఎందుకు నచ్చలేదో కారణం ఈరోజు తెలిసింది నాకు. నా కలర్, నువ్వు తెల్లగా ఉంటావు, నేను నల్లగా ఉంటాను, అదే కదా నీ ప్రాబ్లం అని మనసులో అనుకుని it's okay I understand అని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళాక పని మీద దృష్టి పెట్టలేకపోయాడు. హారిక అన్న మాటలే పదే పదే గుర్తుకు రాసాగాయి. నల్లగా పుట్టడం నా తప్ప? అమ్మ నాన్న ఇద్దరూ తెలుపే, కానీ నాది తాతయ్య కలర్, ఆయన నల్లగా ఉండేవారు, అదే నాకొచ్చింది. చిన్నప్పుడు నల్లోడు అని ఎంతోమంది ఎగతాళి చేసినా పట్టించుకోకుండా బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించాను. ఎలాంటి చెడు అలవాట్లు లేకుండా, ఏ అమ్మాయిల వెంట పడకుండా నా ప్రేమ మొత్తం నా భార్యకు మాత్రమే పంచాలి అనుకున్నా. కానీ నా భార్యకి నా మనసు, మంచితనం, ప్రేమ అవసరం లేదు, నా కలర్ మాత్రమే కావాలి. హారిక, నీ కలర్ చూసి నేను ఇష్టపడలేదు, నేను నీ మంచి మనసును చూసి ఇష్టపడ్డాను. కానీ ఆ మనసు నన్ను ఎందుకు అర్థం చేసుకోలేకపోతుంది? ఈ జీవితం ఇంకింతేనా అనుకుంటూ ఎవరికీ కనిపించకుండా తనలో తానే ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటాడు. అలాగే రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఇంట్లో వాళ్ళతో మాట్లాడదామని ఫోన్ చేస్తుంది హారిక. అమ్మా ఎలా ఉన్నావు? నాన్న చెల్లి బాగున్నారా? మేం బాగానే ఉన్నాం, కానీ ముందు నువ్వెలా ఉన్నావో చెప్పు. అల్లుడు గారితో బాగా ఉంటున్నావా? బాగానే ఉంటున్నానులే, అది సరే కానీ ఒక ముఖ్య విషయం, నేను జాబ్స్కి అప్లై చేశాను. ఈ నెలలో తప్పకుండా జాబ్ వస్తుంది. అప్పులన్నీ నేను తీరుస్తాను, మీరేం బాధపడకండి. ఇంకెక్కడ అప్పులే, అల్లుడు గారు అన్నీ తీర్చేశారుగా, నీకు తెలీదా? అమ్మా ఏంటి నువ్వనేది? ఆయన అప్పులు తీర్చడం ఏంటే? అవునమ్మా, మన పరిస్థితి కనుక్కొని అప్పు మొత్తం తీర్చేశారు. అంతేకాదు చెల్లి చదవడానికి అయ్యే ఖర్చు మొత్తం చూసుకుంటా అన్నారు. ఇవన్నీ ఎందుకు బాబు అంటే ఏమన్నారు తెలుసా అమ్మా? మీకు నేను అల్లుని మాత్రమే కాదు కొడుకుని కూడా. మీ కొడుకునైతే ఇలానే అంటారా అన్నాడమ్మా. మాకు కొడుకు లేని లోటు తీర్చాడు అంటూ గాయత్రి ఏడుస్తూ చెప్తూ ఉంటే హారిక షాకింగ్గా వింటూ ఉంది. అమ్మ హారి, అల్లుడు బంగారం అమ్మా. పైకి కనిపించే రంగు చూడకు, అతని లోపల మంచి మనసు చూడు. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని అలాంటి భర్త దొరకడు, వింటున్నావా? హా అమ్మా, సరే హారి, ఉంటాను. అల్లుణ్ణి అడిగినట్టు చెప్పు, జాగ్రత్త అని ఫోన్ పెట్టేసింది గాయత్రి.
అక్కడే కూలబడింది హారిక. తనని అన్ని మాటలన్నాను, అయినా కూడా కొంచెం కోపం లేకుండా నా కుటుంబం కోసం అంత చేశారా? నిజంగా అతను అంత మంచివాడా అని ఆలోచిస్తూ ఉంటుంది హారిక. తరువాత రోజు తన బెస్ట్ ఫ్రెండ్ శ్వేత ప్రెగ్నెంట్ అని తెలిసి చూడ్డానికి పళ్ళు స్వీట్స్ తీసుకుని వెళ్తుంది. హే హారిక, ఎలా ఉన్నావే? ఎన్ని రోజులైందో నిన్ను చూసి. సారీనే, నీ పెళ్ళికి రాలేకపోయాను. పర్లేదు లేవే, ఎలా ఉన్నావు? లోపల బేబేలా ఉంది? బాగుందే. ఇంతకీ మీ హీరో ఎక్కడా? ఏరికోరి అందగానే చేసుకున్నావుగా, లక్కీ ఫెలో అని హారిక అనగానే శ్వేత విరక్తిగా నవ్వి, అవును ఎంత లక్కీనో పెళ్ళయ్యాకే తెలిసింది. ఏమైందే, నిన్ను బాగా చూసుకోరా? చూసుకుంటాడు. ఒక భార్యలా నాకు ఇవ్వాల్సినవి ఇస్తాడు, చేయాల్సినవి చేస్తాడు, అంతే. తాగుతాడు, మధ్యరాత్రి వరకు తిరుగుతాడు, అమ్మాయిలతో కూడా. అవేవి నేను అడగకూడదు, అడిగితే నా జీవితం నా ఇష్టం, నీకేమైనా తక్కువ చేస్తున్నానా అంటాడు. చాలాసార్లు గొడవపడ్డాను, అతను మారలేదు, నేనే మారిపోయాను, గొడవపడ్డం మానేశాను. విడిపోదాం అనుకున్నా, కానీ అప్పటికే నేను ప్రెగ్నెంట్. పుట్టే వాళ్ళ కోసం ఏదో అలా సంతోషంగా ఉంటున్నా, కాదు నటిస్తున్నా. అతని అందాన్ని చూసి మోసపోయాను. మనసు మంచిది కానప్పుడు ఎంత అందంగా ఉంటే మాత్రం ఏం లాభం అంటూ కళ్ళ నిండా కన్నీళ్లతో శ్వేత చెప్తూ ఉంటే హారిక చెంపని గట్టిగా చెల్లుమని చరిచినట్లయింది. కళ్ళలో కృష్ణరూపం ఒక్కసారిగా కదలాడింది. నేను అతన్ని మాటలతో బాధపెట్టాను. మౌనంగా ఉన్నాడే కానీ ఒక్క మాట అనలేదు. నా మాట మీద గౌరవంతో నాకు దూరంగా ఉన్నాడు. నా కుటుంబాన్ని ఆదుకున్నాడు. అతనికి ఎలాంటి చెడు అలవాట్లు లేవు. నా ప్రేమ కోసం పరితపిస్తున్నాడు. కానీ తనేం చేసింది? అందంగా లేడని అవమానించింది. లోపల ఉన్న మనసుని చూడలేకపోయింది. శ్వేత మాటలు హారికను ఆలోచనలో పడేశాయి. ఆలోచనలోంచి తేరుకొని, శ్వేత బాధపడకే, బేబీ పుట్టాక తనలో మార్పొస్తుంది, బాధ్యత పెరుగుతుంది అని ధైర్యం చెప్పి, సరే ఆయన వచ్చే టైం అయింది, నేను వెళ్తాను అని బయటకి వచ్చేస్తుంది. దారి పొడవునా అతని గురించి ఆలోచన. ఇంటికి వచ్చేసరికి కృష్ణ వచ్చేశాడు. ఆయన వచ్చేసినట్టున్నాడే అనుకుంటూ లోపలికి అడుగు పెడుతుంది. కృష్ణ కుర్చీలో తలవాల్చి కళ్ళు మూసుకుని పడుకున్నాడు. కొన్ని క్షణాల పాటు అతన్ని గమనించింది హారిక. ఆ తర్వాత ఒక మంచి కాఫీ తీసుకుని వచ్చి ఏమండి అని పిలుస్తుంది. కృష్ణకి వినిపిస్తుంది, కానీ అది కలేమో అనుకుని కళ్ళు తెరవడు. ఏమండి అని భుజం మీద తట్టి కృష్ణని లేపుతుంది. కృష్ణ కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హారికను అయోమయంగా చూశాడు. కాఫీ చేతికి అందించి చిన్నగా నవ్వుతూ వెళ్తుంది హారిక. ఇదంతా నిజమేనా అని కృష్ణ ఆశ్చర్యంగా చూస్తూ కాఫీ తాగుతాడు. రోజు కంటే ఈరోజు కాఫీ చాలా రుచిగా అనిపించింది కృష్ణకి. కాఫీ తాగి కొంచెం తలనొప్పిగా ఉండడంతో తల పట్టుకుని అలాగే కుర్చీలో తల వాలుస్తాడు. అప్పుడే స్నానం చేసి వచ్చిన హారిక కృష్ణని చూస్తుంది. తల మీద చేయి ఉండడంతో తలనొప్పేమో అనుకుంటూ జెండుబాం తీసుకుని కృష్ణ నుదురుకు రాయబోయి కొంచెం సందేహంగా చెయ్యి వెనక్కి తీసుకుంటుంది. తన గుండె వేగం పెరిగింది. ఏదో తెలియని అలజడితోనే మెల్లిగా కృష్ణ నుదుటి మీద చేయి పెట్టి జెండుబాం రాస్తూ ఉంటే ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టుగా కళ్ళు తెరుస్తాడు కృష్ణ. ఎదురుగా హారికని చూసి షాక్ అవుతాడు. అలానే ఉండండి, బాం రాస్తాను, తలనొప్పి తగ్గుతుంది అని హారిక అంటూ ఉంటే కృష్ణకి అంతా విచిత్రంగా అనిపిస్తుంది. నిన్నటి వరకు నేనంటే అసహించుకునే నా భార్య ఈరోజు తనే నన్ను ముట్టుకుందా? ఆ తొలి స్పర్శ ఎంతో హాయిగా అనిపించింది కృష్ణకి. కృష్ణకి దగ్గరగా జరిగి జెండుబాం రాస్తూ ఉంటే ఆమె తడి వెంట్రుకలు, ఆమె ఎదహొయలు కృష్ణ మొహాన్ని తాకుతున్నాయి. అది హారిక కూడా తెలుసు. అలా ఉండడం తనకి కూడా హాయిగా ఉంది. కృష్ణ నరాల్లో రక్తం వేగంగా ప్రవహిస్తుంది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. పేదాలు పలకని మాటలేవో ఆ కళ్ళు చెప్పుకుంటున్నాయి. కొంతసేపటికి తేరుకొని హారిక సిగ్గుతో లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణకైతే గాల్లో తేలిపోతున్నట్టుగా ఉంది. ఆ రోజు రాత్రి కృష్ణ హాయిగా పడుకున్నాడు. చాలా రోజుల తర్వాత అమాయకంగా పడుకున్న అతని మొహం మొదటిసారి అందంగా కనిపించింది హారికకి. కడిగిన ముత్యంలాంటి అతని మనసు కనిపించింది. తనలో పేరుకుపోయిన నల్లని రంగు అనే చెత్తంతా కన్నీళ్ల రూపంలో బయటికి పంపించేసింది. తన మనసిప్పుడు స్వచ్ఛంగా ఉంది. మది నిండా తన భర్త నిండిపోయాడు. పరిపూర్ణంగా కృష్ణని తన భర్తగా మనసులో ముద్రించింది. కృష్ణని అలానే చూస్తూ నిద్రలోకి జారుకుంది. తెల్లవారుజామున నిద్రలేచిన కృష్ణకి హారిక కళ్ళలో ప్రేమ కనబడుతుంది. మాటలు లేకున్నా కేవలం చూపులతోనే అన్ని ఊసులు చెప్తుంది. కృష్ణ ఆఫీస్కి వెళ్ళబోతుంటే సాయంత్రం త్వరగా రండి, మీ బాస్ రమ్మన్నారు కదా, ఈరోజు వెళ్దాం అని హారిక అంటుంది. కృష్ణ షాక్ అయి are you sure అంటాడు. ఎస్, నేను రెడీ అయి ఉంటాను, బాయ్ అని చెప్పి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. కృష్ణ ఎంతో సంతోషంగా ఆఫీస్కి వెళ్ళి త్వరగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి వైట్ కలర్ శారీలో లక్షణంగా రెడీ అయ్యి దేవకన్యలా ఉంటుంది. కృష్ణ కన్నార్పకుండా అలానే చూస్తూ ఉంటే హారిక సిగ్గుపడుతూ ఉంటుంది. కొన్ని క్షణాల తరువాత ఫ్రెష్ అయ్యి రండి అనగానే కృష్ణ రెడీ అయ్యి ఇద్దరు కలిసి బాస్ ఇంటికి వెళ్తారు. బాస్, అతని భార్య ఇందు వీళ్ళిద్దరినీ ఎంతో బాగా రిసీవ్ చేసుకుంటారు. సంతోషంగా డిన్నర్ చేస్తారు. ఆ తర్వాత బయలుదేరే ముందు చీర తాంబూలమిచ్చి ఆశీర్వదిస్తారు దంపతుల్ని. ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు. జీవితాంతం ఇలానే సంతోషంగా ఉండాలి అని ఇందు అంటూ ఉంటే ఇద్దరూ సిగ్గుపడుతూ నవ్వుకుంటారు. తిరుగు ప్రయాణంలో హారికలో వచ్చిన మార్పు గురించి ఆలోచిస్తూ ఉంటాడు కృష్ణ. ఇంటికి రాగానే కృష్ణతో, ఏమండి మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది హారిక. అమ్మో, ఏం మాట్లాడుతుంది ఇప్పుడు అని కంగారు పడుతూ ఉంటాడు కృష్ణ. నన్ను వదిలేసి వెళ్తుందా ఏంటి అనుకుంటూ ఉంటే హారిక కృష్ణ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అని ఏడుస్తూ అంటుంది. కృష్ణ వెంటనే హారికని లేపి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతాడు. నేను మీ మనసు అర్థం చేసుకోకుండా మిమ్మల్ని నా మాటలతో బాధపెట్టాను. మీ మనసు ఎంత మంచిదో తెలుసుకున్నాను. ఈ పాపిష్టి దాన్ని క్షమించండి అని కృష్ణ చేతులు తీసుకుని తన చెంపలపై కొట్టుకుంటూ ఉంటుంది. హారిక ప్లీజ్ ఆపు అని కృష్ణ గట్టిగా అనగానే హారిక ఏడుస్తూ కృష్ణని గట్టిగా హత్తుకుంటుంది. లవ్ you అండి, లవ్ you so much అని హారిక అనగానే కృష్ణ ఎంతో ఆనందంతో నవ్వుతూ గట్టిగా హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఈ ప్రేమ కోసమే మూడేళ్లుగా నేను ఎదురు చూస్తుంది హారిక అని అనగానే హారిక షాకింగ్గా కృష్ణ వైపు చూస్తుంది. అవును హారిక, కాలేజ్లో నేను నీకు సీనియర్ని. అనాథల కోసం మనం ఏర్పాటు చేసిన వాలంటీర్ ట్రస్ట్ ఉంది కదా, అందులో నేను మెంబర్ని. అప్పుడే నిన్ను చూశాను. నీ మంచి మనసుతో ప్రేమలో పడిపోయాను. అందుకే నిన్ను ఏరికోరి పెళ్లి చేసుకున్నాను అని కృష్ణ అంటూ ఉంటే హారిక సంతోషంతో ఇంకా గట్టిగా హత్తుకుంటుంది. కృష్ణ సంతోషంతో హారిక పెదవులను గాఢంగా చుంబిస్తాడు. ఒకరి అధరామృతాన్ని మరొకరు ఆస్వాదిస్తూ తొలి ముద్దులోని మాధుర్యాన్ని అనుభవిస్తారు. ఇద్దరికీ ఊపిరి భారమైంది. శరీరాలు వేడెక్కాయి. హారికను ప్రేమగా చేతులతో ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి ముద్దులతో ముంచెత్తుతూ తనలో ఐక్యమయ్యాడు. శృంగార సామ్రాజ్యంలో మునిగిపోతూ ఆ తొలి రాత్రిని మరుపురాని రాత్రిగా మలుచుకున్నారు. ఇద్దరూ ఒకరి మీద ఒకరు రెట్టించిన ప్రేమతో వారి జీవితాన్ని అందంగా మలుచుకున్నారు. అందమైన శరీరం కన్నా అందమైన మనసు ఎంతో గొప్పది, శాశ్వతం కూడా అని అర్థమైన హారిక భర్తను ప్రాణంగా చూసుకుంటుంది. ఈ కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.